పొదిలి మండలం మాదలవారిపాలెం గ్రామంలో మారుమోగిపోయిన వినాయకుని నిమజ్జనం కార్యక్రమం. ఈ తరుణంలో వినాయకుడి నిమజ్జనం కార్యక్రమం ఆ గ్రామంలోని ప్రతి వీధి వీధి వినాయకుడి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించి అంగరంగ వైభవంగా విఘ్నేశ్వరుణ్ణి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ తరుణంలో వినాయకుని విగ్రహం ఊరేగింపు సందర్భంగా మాదాలవారిపాలెం గ్రామంలో రెండు విగ్రహాలు ఒకే చోట ఎదురుపడటంతో అక్కడ కుర్రవాళ్లు ఆనందాలతో డాన్సులు వేస్తూ కోలాహల వాతావరణాన్ని నెలకొల్పారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ అంగరంగ వైభవంగా విఘ్నేశ్వరుని నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని చూసేందుకు మాదాలవారిపాలెంలోని గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.